వంటిల్లు ఈ మాట తెలియని వాళ్ళు ఉంటారా? America, Germany, Japan, France, England, Russia, India, Pakistan, China, ప్రపంచమంతా ఎక్కడ వెళ్ళినా దాని పేరు ఆయా స్థానిక భాషలో ప్రత్యేకంగా పిలవవచ్చు. కానీ వంటిల్లు లేని ఇల్లు ఉంటుందా? వంటిల్లు లేని ప్రపంచం ఉంటుందా? ఊహించలేవు. వంటిల్లు ఎంత అద్భుతమైంది వంటగది. రుచులు రుచులుగా పరిమళాల్ని వెదజల్లుతూ తెరిచిన తినుబండారాల దుకాణంలా ఎంత నోరూరుస్తుందో. తాలింపు గుమాయింపులతో, పూజా మందిరం అగరొత్తుల సువాసనలతో మా వంటిల్లు నిత్యం శ్వాసిస్తూ ఉంటుంది. వసారాలో చల్ల చిలిక చప్పుడుతోనో, అంట్ల గిన్నెలు తోమే చప్పుడుతోనో రోజూ ఉదయమే మా వంటిల్లు మేల్కొంటుంది. అలికి ముగ్గులు దిద్దిన పొయ్యి మన్నెందుకు ముస్తాబవుతుంది. వంటింటి పోపు డబ్బాల్లో చిల్లర పైసలు, దాచుకున్న మిఠాయి ఉండలు, పప్పు బెల్లాలతో ఉత్తుత్తి వంట వడ్డనలు, అమ్మ నాన్న ఆటలు. ఈ వంటిల్లొక వదలని మోహమై నా బాల్యాన్నంతా చుట్టేసుకుంది. ఈ వంటిల్లొక వదలని మోహమై నా బాల్యాన్నంతా చుట్టేసుకుంది. నాకు మా వంటిల్లొక అద్భుత మాయా బజార్. ఇప్పుడు వంటిల్లొక ఆట స్థలం కాదు, ఇక్కడే నన్ను తీర్చిదిద్దడం మొదలవుతుంది. వంటింటితనాన్ని ఇక్కడే నేర్పారు నాకు. మా అమ్మ, మా అమ్మమ్మ, ఇంట్లో అమ్మలంతా ఇక్కడే స్త్రీలయ్యారట. గిన్నెలు, డబ్బాలు, బస్తాలతో రకరకాల శవాలు నిండిన శ్మశానముల మా వంటిల్లు. తడికట్టెల పొగ మేఘాల మధ్య మా వంటిల్లు వేలాడుతూ ఉంటుంది. భయం భయంగా, నిశ్శబ్దంగా, నిరాశగా మా అమ్మ ఒక ప్రేతములా తేలుతూ ఉంటుంది ఇక్కడ. అసలు మా అమ్మే నడుస్తున్న వంటగదిలా ఉంటుంది. ఏడ్చి ఏడ్చి ఆమె కళ్ళు ఎక్కడో కారిపోయాయి. తోమి తోమి ఆమె చేతులు అరిగిపోయాయి. మా అమ్మకి చేతులు లేవు. ఆమెను చూస్తే ఒక గరిటెగానో పేనంలానో మా వంటింటిని అలంకరించిన ఒక పరికరములానో ఉంటుంది. ఒక్కోసారి ఆమె మండుతున్న పొయ్యిలా కూడా ఉంటుంది. అప్పుడు బందీ అయిన పులిలా ఆమె వంటగదిలో అశాంతిగా తిరుగుతుంది. నిస్సహాయతతో గిన్నెలు డబాలున ఎత్తేస్తుంది. ఎంత తేలికో, గరిటె తిప్పితే చాలు వంట సిద్ధం అంటారంతా. తినేందుకు తప్ప ఇటు కేసిరారు ఎవ్వరు. ఈ వంటింటి సామ్రాజ్యానికి మా అమ్మే మహారాణి.
అయినా చివరకు వంటింటి గిన్నెలన్నిటిపైన మా నాన్న పేరే. ఇదొక వంటిల్లు. ఈ కవిత రాసింది విమల, ప్రసిద్ధ కవయిత్రి, విప్లవ కవిత్వం రాసిన విమల స్త్రీ జీవితాన్ని అద్భుతంగా ఆవిష్కరించిన కవిత ఇది. ఈ కవిత ఇప్పుడెందుకు? ఎందుకంటే ఈరోజు మహిళా దినోత్సవం కదా. చాలా సంతోషంగా మహిళలందరూ ఆర్భాటంగా, ఆహ్లాదకరంగా పండుగ వాతావరణంలో మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడానికి సిద్ధమవుతున్నారు కదా. ఇదొక పండుగనా? మార్చి 8 ఒక పండుగనా? కానే కాదు. మార్చి 8 ఒక పోరాటం, మార్చి 8 ఒక సమీక్ష, మార్చి 8 ఒక జీవితం, మార్చి 8 ఒక వంటగది, మార్చి 8 భారతమాత స్త్రీ. కనుక మార్చి 8 అనేది సంబరం కాదు, జాతర కాదు, ఉల్లాసంగా జరుపుకునే కార్యక్రమం కాదు. ఉండాలి, జీవితంలో అన్నీ ఉండాలి. సుఖము, దుఃఖము, సంతోషము, నవ్వు, ఏడుపు, సమస్త వ్యక్తీకరణలే జీవితం గనక అన్నీ ఉండాలి. కానీ మార్చి 8 రావడానికి కనీసం ఒక 200 సంవత్సరాల స్త్రీలు చేసిన పోరాటం, అదొక పోరాటానికి గుర్తు. ఒట్టిగా మార్చి 8 రాలే. ప్రపంచంలో పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత ఈ పారిశ్రామిక విప్లవం స్త్రీని బానిస స్థితి నుంచి అర్ధ బానిసగా మార్చింది. కంపెనీలు పెరిగాయి, యంత్రాలు పెరిగాయి. యంత్రాల మధ్య మనుషులందరూ మరమనుషులుగా మారిపోతున్న సందర్భంలో స్త్రీలు అంతకు రెట్టింపు బానిసతత్వాన్ని, దోపిని అనుభవించారు. ఆ క్రమంలో పురుషులు యంత్రాల మీద కోపాన్ని వెళ్ళగక్కి పోరాటం చేస్తున్నప్పుడు ఆ పోరాటాలకు మద్దతుగా స్త్రీలు కూడా తమ సంఘీభావాన్ని ప్రకటించారు, తమ అసమ్మతిని వ్యక్తం చేశారు. అట్లా పారిశ్రామిక విప్లవం అంటే పెట్టుబడిదారులు ఉనికిలోకి రావటం, పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టి ప్రపంచాన్ని, ప్రజల్ని ఎక్కువగా దోపిడీ చేయటం, శ్రమని దోపిడీ చేయటం. ఆ శ్రమని దోపిడీ చేయటంలో భాగంగా స్త్రీ శ్రమ విపరీతంగా దోపిడీకి గురైంది. చట్టాలు ఎట్లా ఉండేవంటే, స్త్రీ వాష్రూమ్కు పోతే కూడా ఎంత సమయం వాష్రూమ్కు వెళ్ళారో ఆ సమయాన్ని లెక్కగట్టి జీతంలో కోతా పెట్టే దుర్మార్గమైన వ్యవస్థ పెట్టుబడిదారి విధానం. బిడ్డ ఏడుస్తూ ఉంటే పాల కోసం, ఆ బిడ్డకు పాలు ఇవ్వడం కోసం పోయినప్పుడు ఎంత సమయాన్ని పాలిచ్చారో అంత సమయాన్ని కోతబెట్టి తమ జీతంలో కత్తిరించే దుర్మార్గమైన వ్యవస్థ పెట్టుబడిదారి విధానం. అట్లాంటి సందర్భంలో మహిళలు తమ అసమ్మతిని ప్రకటిస్తూ మాకు హక్కులు కావాలి, మాకు విశ్రాంతి కావాలి, మా బిడ్డలకి పాలిచ్చే సమయం కావాలి, మేము వివిధ సందర్భాల్లో శారీరకమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం, వాటి నుంచి బయటపడే అవకాశం కావాలని పోరాటం చేశారు. ఆ పోరాటం చికాగో నగరంలో జరిగిన పోరాటం, అమెరికా మొత్తం జరిగిన పోరాటం, రష్యాలో విప్లవంలో జరిగిన పోరాటం, ఇంగ్లాండ్లో జరిగిన పోరాటం, ప్రపంచవ్యాప్తంగా 1800 సంవత్సరంలో 1830 నుంచి మొదలుపెట్టి 1917 వరకు దాదాపు ఒక 90 సంవత్సరాలు జరిగిన పోరాట వ్యక్తీకరణనే మార్చి 8. ఆ మార్చి 8కు సంబంధించి రష్యాలో జరిగిన సోషలిస్ట్ విప్లవం ఒక ప్రకటన చేసింది. ప్రపంచంలో స్త్రీలు కూడా మనుషులే, ప్రపంచంలో స్త్రీలకు హక్కులుంటాయి, ఆ హక్కుల కోసం ప్రభుత్వాలు చట్టాలు చేయాలనే చర్చ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరిగినప్పుడు రష్యా, సోషలిస్టు రష్యా గనక దానికి నాయకత్వం వహించి స్త్రీల హక్కుల కోసం నినదించింది. ఆ దేశంలో ప్రత్యేకమైన చట్టాలు చేసింది. ఆ క్రమంలో స్త్రీలు వాళ్ళు ఏర్పాటు చేసుకున్న సమావేశాన్ని, అంతర్జాతీయ సమావేశాన్ని ఒక తేదీ ఉండాలి గనక మార్చి 8 అనే ఆ తేదీని గుర్తింపుగా పెట్టుకొని పోరాటం చేశారు. కాలం గడిచింది, ప్రపంచం మారింది, ఎన్నో విప్లవాలు వచ్చాయి, ఎన్నో పోరాటాలు వచ్చాయి, చదువు పెరిగింది. ఆ క్రమంలో 1975లో ఐక్యరాజ్య సమితి, అన్ని దేశాలు కలిసి ఉన్న ఐక్యరాజ్య సమితి స్త్రీల గురించి ఆలోచించాలనుకున్నదో ఏమో, ఆ ఐక్యరాజ్య సమితి మార్చి 8, 1975 ఆ సంవత్సరాన్ని స్త్రీల దశాబ్దంగా గుర్తించి ఒక 10 సంవత్సరాల కాలంలో స్త్రీలకు సంబంధించి ప్రత్యేకంగా ఆయా దేశాల ప్రభుత్వాలు కేంద్రీకరించి పనిచేయాలని భావించి ఆ సంవత్సరాన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించింది మార్చి 8. ఇంత పోరాటం తెలుగు నేల మీద భారతదేశంలో చదువు కోసం, స్త్రీ చదువు కోసం అడిగింది. 4 అక్షరాలు రావాలని కందుకూరి వీరేశలింగం పోరాటం, గురజాడ అప్పారావు పోరాటం, అంతకు మునిపే మహాత్మా జ్యోతిరావు పూలే పోరాటం, సావిత్రిబాయి పూలే పోరాటం, రాజా రామ్మోహన్ రాయ్ ఆలోచన, ఇంతమంది చేసిన ఆలోచనల ఫలితంగా కొద్దిమంది అయిన స్త్రీలు చదువుల్లోకి, విద్యలోకి, ఉద్యోగాల్లోకి, ప్రధాన స్రవంతి రాజకీయాల్లోకి, సమాజంలోకి వచ్చారు. ఉత్పత్తి చేసే స్త్రీలు, ఆ ఉత్పత్తిలో భాగమైన స్త్రీలు ఆ ఉత్పత్తి మీద హక్కు లేని స్థితిని ప్రశ్నిస్తూ సంపద మీద మాకు హక్కు కావాలని ఒక చైతన్యం ముందుకొచ్చింది. తెలుగులో ప్రసిద్ధ రచయిత చలం ఒక మాట అన్నాడు. 1929లో స్త్రీ అనే రచన రాస్తూ ఆయన ఏమన్నాడంటే, స్త్రీకి కూడా శరీరం ఉంది, దానికి వ్యాయామం ఇవ్వాలి, ఆమెకు మెదడుంది, దానికి జ్ఞానం ఇవ్వాలి, ఆమెకు హృదయం ఉంది, దానికి అనుభవం ఇవ్వాలి అని ఆయన స్త్రీ బాధని ఆమె కోణంలో వ్యక్తీకరించాడు. కనుక మార్చి 8 అనేది ఒక పోరాటానికి సంకేతం. స్త్రీలు ఇంకా అన్ని హక్కులు సాధించారా? ఇంకా స్త్రీల మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి? అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? విద్యలోకి ఎంత శాతం వచ్చారు? ఉద్యోగాలకు ఎంత శాతం వచ్చారు? పార్లమెంటులో 50%, ఆకాశంలో సగం, పోరాటంలో సగం అన్న స్త్రీలు పార్లమెంటులో దేశ జనాభాలో 50% జనాభా ఉంటే పార్లమెంటులో వాళ్ళ ప్రాతినిధ్యం ఎంత తక్కువ స్థాయి ఉందో మనకు అర్థమవుతూ ఉన్నది. ఇంకా చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు.
ఈ ప్రభుత్వాలకి చెవులు లేవు, వాళ్ళు చెవిటి వాళ్ళలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకే స్త్రీలు మార్చి 8ను తమ హక్కుల గురించి మాట్లాడుకునే రోజుగా ప్రకటించండి. తమ హక్కుల గురించి చర్చించుకునే రోజుగా దాన్ని కేటాయించండి. తమ జీవితాల్ని కలబోసుకునే, తమ సమస్యల్ని చర్చించుకునే, సమస్యలకి పరిష్కారాల్ని వెతికే ఒక సందర్భాన్ని ఆలోచించండి. ప్రభుత్వాల మీద ఒత్తిడి పెట్టండి. మీకు రావాల్సిన హక్కుల కోసం పురుషులతో కలిసి, సమాజంలో అన్ని వర్గాలతో కలిసి పోరాటం చేయవలసిన అదొక సందర్భం. వంటిల్లు కవితలో వంటిల్లు ఏమైనా మారిందా? వంటింట్లో ఏం మార్పు రాలే. వంటింట్లోకి కట్టెల పొయ్యి పోయింది, గ్యాస్ వచ్చింది, రోలు రోకలి పోయింది, గ్రైండర్ వచ్చింది, మట్టి కుండలు పోయాయి, రకరకాల పాత్రలు వచ్చాయి, స్టీల్ పాత్రలు వచ్చాయి, అల్యూమినియం పాత్రలు వచ్చాయి. కానీ వంటగదిలో స్త్రీ జీవితం మాత్రం మారలే. కాలం మారింది, సందర్భం మారింది, వస్తువులు మారాయి, కానీ వంటగదిలో స్త్రీ కేంద్రీకరించబడుతుంది. వంటగది నుంచి విముక్తి చేసే అవకాశం ఏమైనా ఉందా? ఆలోచిద్దాం. స్త్రీ బాగుంటే కుటుంబం బాగుంటుంది, స్త్రీ బాగుంటే సమాజం బాగుంటుంది, స్త్రీ బాగుంటే దేశం బాగుంటుంది. స్త్రీని విస్మరించిన దేశం దుఃఖంతోనే ఉంటుంది. ఆలోచించండి, చర్చించండి.